కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం యొక్క హక్కుగల షాప్ రూములు, మూడు షాప్ రూములు, ఖాళీ స్థలము 16 సెంట్లు ఈరోజు బహిరంగ వేలంలో కౌలుకి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా షాప్ రూమ్ నెంబర్ 1 శివకుమార్ గారు నెలకు ఒకటికి 18,000 రూపాయలు, షాప్ నెంబర్ 2 సేట్ గారు నెలకు ఒకటికి 10,000 రూపాయలు, షాప్ నెంబర్ 3 KN Venu గారు నెలకు ఒకటికి 10,000 రూపాయలు. ఈ మూడు షాపులు కాక ఖాళీ స్థలము సంవత్సరానికి 16 సెంట్లకు గాను 3,05,000 రూపాయలు ప్రదీప్ కుమార్ గారు హెచ్చుపాటగా పాడుకొని ఉన్నారు. మొత్తము మూడు షాప్ రూములు మరియు ఖాళీ స్థలం గాను సంవత్సరం యొక్క ఆదాయము దేవస్థానానికి 8,81,000 రూపాయలు రావడం జరిగింది. గతంలో ఇది 1,30,000 రూపాయలు ఉండింది. మొత్తం షాప్ రూములు అన్ని ఖాళీ స్థలం కలిపి ఈనాడు 8,81,000 రావడం జరిగింది. గతము కన్నా ఈసారి 7,51,000 రూపాయలు ఎక్కువగా రావడం జరిగింది. ఇందుకు పాల్గొన్న అందరికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
షాప్ రూమ్ నెంబర్ 1 శివకుమార్ గారి పాట 17,000 నెల ఒకటికి. ఒకటవసారి శివకుమార్ గారి పాట 17,000. ఒకటవసారి శివకుమార్ గారి పాట 17,000. ఒకటవసారి శివకుమార్ గారి పాట 17,000. శివకుమార్ గారి పాట 17,000. రెండవసారి శివకుమార్ గారి పాట KN Venu 17,500. KN Venu గారి పాట 17,500 నెల ఒకటికి. మాట్లాడొద్దు. 18,000 శివకుమార్ గారి పాట ఒకటవసారి, ఒకటవసారి. రెండవసారి శివకుమార్ గారి పాట 18,000. రెండవసారి నెల ఒకటికి 18,000 శివకుమార్ గారి పాట 18,000. రెండవసారి శివకుమార్ గారి పాట 18,000 రెండవసారి.
ఎవరు, శివకుమారా?
రెండవసారి 18,000.
పాడే వాళ్ళనుకుని పాడండి, పాట వదిలేస్తాము. ఎవరి పాట? శివకుమార్ గారి పాట 18,000. ఎవరన్నా పాడాలంటే పాడండి, పాట వదిలేస్తున్నాము. శివకుమార్ గారి పాట 18,000 నెల ఒకటికి. ఎవరైనా పాడాలంటే పాడండి, పాట వదిలేస్తున్నాము. శివకుమార్ పాట నెల ఒకటికి 18,000, పాట వదిలేస్తున్నాము.
మైక్, మైక్.
మూడవసారి శివకుమార్ గారి పాట నెల ఒకటికి 18,000.
ఇప్పుడు శివకుమార్ గారు,
రండి, ముందర రండి. ముందర రమ్మని చెప్పినా.
పట్టాలనుకుంటే కట్టొచ్చు.
ముందర రమ్మని.
మీ ఒకటి లేదు, ఎవరికి లేదు. లేదంటే ఓకే. సర్వే నెంబరు 467లో ఉన్న 16 సెంట్ల ఖాళీ స్థలమును 11 సంవత్సరాలకు ఇప్పుడు వేలము మొదలవుతుంది. ఈ వేలంలో పాల్గొనదలుచుకున్న వారు ఎవరైనా కానీ డిపాజిట్ చెల్లించవలసిందిగా కోరుచున్నాము.
సైలెంట్.
పాట మొదలుపెట్టిన తర్వాత ఎవరి దగ్గర కూడా డిపాజిట్ తీసుకోకూడదు. ఎవరైనా కానీ ఇప్పుడు 10 నిమిషాల టైం ఉంది, వచ్చి డిపాజిట్ చెల్లించవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం చెప్తాము, మీరు ఏదైనా అడగండి, దానికి జవాబు చెప్తాము. ఇప్పుడు డిపాజిట్ కట్టించుకుంటామంటే కట్టిస్తా, చదువుతాము.
వెంకటేశ్వర స్వామి దేవస్థానం, పలమనేరు టౌన్ మరియు మండలం, చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మరియు టౌన్ నందు వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంకు చెందిన సర్వే నెంబరు 467లో 16 సెంట్ల భూమిని అనుభవించు హక్కునకు 11 సంవత్సరములకు తేదీ 2-12-2025 ఉదయం 11 గంటలకు సదరు దేవస్థానం ఆవరణం నందు బహిరంగ వేలం వేయునప్పుడు విధించిన షరతులు. టెండర్ మరియు బహిరంగ వేలం పాట షరతులు. పై తెలిపిన ఖాళీ స్థలమును సీల్ టెండర్ మరియు బహిరంగ వేలం ద్వారా GOMS number 866, revenue endowments department, తేదీ 8-8-2003 మరియు GOMS number 426, revenue endowments department, 9-11-2015కు లోబడి శ్రీయుత కమిషనరు, దేవాదాయ ధర్మాదాయ శాఖ, గొల్లపూడి, విజయవాడ వారి ఆమోదపు ఉత్తర్వులు. సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలం నందు పాల్గొనవలసి ఉండును. అన్య మతస్థులకు అవకాశం లేదు. దేవస్థానంతో సంబంధం ఉన్నవారు సదరు వేలం పాటలో పాల్గొనరాదు. అట్టి వారిని వేలంలో పాల్గొనకుండా చేయుటకు తిరస్కరించే అవకాశము అధికారులకు కలదు. సదరు సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలము 11 సంవత్సరాల కాల పరిమితికి నిర్వహించబడును. సదరు సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలమునందు పాల్గొను ప్రతి పాటదారుడు డీడీ అయితే కార్యనిర్వహణాధికారి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, పలమనేరు టౌన్ మరియు మండలము వారి పేరుతో కానీ, లేక నగదు రూపంలో అయితే రూ. 1,00,000 సెక్యూరిటీ డిపాజిట్ కింద కట్టి పాటలో పాల్గొనవలెను. సదరు భూమి 16 సెంట్లు. సదరు సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలం నందు పాల్గొను ప్రతి పాటదారుడు తన యొక్క ఆధార్ కార్డు నకలు, ప్రస్తుత చిరునామా. గారి పాట 2,20,000. 2,20,000. జగన్ గారి పాట 2,20,000. 2,20,000 జగన్ గారి పాట.
వేణు గారి పాట 2,25,000 రూపాయలు. వేణు గారి పాట సంవత్సరం ఒకటికి 2,25,000 రూపాయలు. వేణు గారి పాట 2,25,000 రూపాయలు. వేణు గారి పాట 2,25,000 రూపాయలు. జగన్ గారి పాట 2,40,000 రూపాయలు. ఒకటవసారి జగన్ గారి పాట 2,40,000 రూపాయలు. శివకుమార్ గారి పాట 2,45,000 రూపాయలు. శివకుమార్ గారి పాట 2,45,000 రూపాయలు. 2 లక్షల నలభై.
సీల్ టెండర్ ఓపెన్ చేస్తాం, దయచేసి చూడండి. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. నిదానం, నిదానం, నిదానం. తెప్పించాయి, పేపర్ తెప్పించాలి. మళ్ళా పేపర్ తెప్పించాలి. ఓ, నువ్వు జరగా, పక్క జరగా, నువ్వేంది అంత అవసరం? అందరూ చూడని. ఓపెన్ చేయి, కత్తి తీసే పక్కకు ఓపెన్ చేయి. చూడు.
చాకు తక్కువ, చాకు ఆడ ఉంది, కొంచెం చాకు.
చిన్న చిన్న తొందర ఏమొద్దు.
Lock, lock.
Side పోయాలా?
పోయినాది చాకుతో.
ఉన్నాయా? ఉన్నా, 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 ఉన్నా. నువ్వు తీయవకయ్యా, నువ్వు ఏమయ్యా, నువ్వు పక్కన ఏముంది కదా, అందరు చూడండి, చూపించాయా? ఒకరిది ఇంకా మొత్తం పైకి ఎత్తింది. మొత్తం ఓపెన్ చేయి. ఏమో ఖాళీ చూపించు, బాగా ఖాళీగా ఉంది. ఒకటి సీల్ టెండర్. ఒకటి.
సార్ దగ్గరికి రా.
ఓపెన్ చేస్తున్నాము.
సైడ్, సైడ్. ఇట్లా రా, వినాయక్, వెనకాల రా. ఏ, వెనకాల రా.
కొత్తింటి రాహుల్.
Sir, mic.
Kothinti Rahul వేస్తాడు seal tender, son of Shankar Reddy.
కొత్తూరు రాహుల్ గారు సీల్ టెండర్లో ఖాళీ స్థలం 16 సెంట్లకు గాను సంవత్సరం ఒకటికి 2,59,000 రూపాయలు వేయడం జరిగింది. 2,59,000. ఎవరైనా ఓకే కదా, కరెక్టే కదా? రైట్. నెక్స్ట్ సీల్ టెండర్ తెప్పించాలి, ఆన్లైన్ తెప్పించండి. ప్రస్తుతానికి పబ్లిక్ వేలం కన్నా సీల్ టెండర్ తక్కువ ఉంది. నెక్స్ట్ ఆన్లైన్ తెప్పిస్తాము, ఎప్పుడు అనౌన్స్ చేస్తాము. దయచేసి ఆన్లైన్ టెండర్ కూడా ఇప్పుడు వచ్చింది. ఈయన పేరేమే? ఎక్కడుంది ఆయన పేరు? ఇక్కడ ఎస్ త్యాగరాజు గారు ఆన్లైన్లో సీల్ టెండర్ వేయడం జరిగింది. ఈ ఆన్లైన్లో వచ్చిన మొత్తం, ఆయన వేసిన మొత్తము 2,49,000 వేశారు. ఆన్లైన్లో వచ్చేసి 2,49,000 త్యాగరాజు గారు. సీల్ టెండరు ఎంతది? సీల్ టెండర్లో 2,59,000 కొత్తింటి రాహుల్ గారు. ఈ పబ్లిక్ వేలంలో 3,05,000 ప్రదీప్ కుమార్ గారు. ఈ మూడిట్లో మేము చూడగా ఎక్కువ వచ్చిన మొత్తము పబ్లిక్ వేలంలో ప్రదీప్ కుమార్ వారి పాట సంవత్సరం ఒకటికి ఖాళీ స్థలమునకు 16 సెంట్లకు గాను 3,05,000 రూపాయలు అతని పేరు రావడం జరిగింది. కాబట్టి అతని పేరుతో మేము పాట ఇవ్వడం జరుగుతుంది. ఇతనికి 11 సంవత్సరాల కాల పరిమితికి మేము మా యొక్క షరతుల ప్రకారము సంవత్సరం ఒకటికి 3,00,000 రూపాయలు మేము పాట వేసి వారికి మేము స్వాధీనం చేయడం జరుగుతుంది. సీల్ టెండర్ సొంతంగా తీసుకోండి. లేరా? సార్, లేకుంటే మరి ఉంటే తీసుకోండి. సీల్ టెండర్ ఆయన ఉన్నాడు కదా.